నమస్తే, welcome to Y news. Assembly speaker Chintakayala Ayyanna Patrudu, incharge మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ డాక్టర్ సీఎం రమేష్ అనకాపల్లి జిల్లాలో ఆటో డ్రైవర్ల సేవలో పాల్గొన్నారు. సీఎం రమేష్ ఆటో నడిపితే ఆర్డీఓ కార్యాలయం నుండి ఆ ఆటోలో ప్రయాణించిన మంత్రి కొల్లు రవీంద్ర, స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, కలెక్టర్ విజయకృష్ణన్ ప్రయాణించి సభ ప్రాంగణానికి చేరుకున్నారు. అనంతరం ఆటో డ్రైవర్లకు చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అయ్యన్న పాత్రుడు ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రజా సంక్షేమ పథకాలను కూటమి ప్రభుత్వం అమలు చేస్తోందన్నారు.
ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 2,90,000 మందికి ఒక్కొక్కరికి 2,90,000 మందికి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇవ్వాలి. 2,90,000, సుమారు 3 లక్షలు, 3 లక్షల కుటుంబాలు ఇవాళ ఇవ్వడం జరుగుతుంది. దీనికి కావాలంటే మన మంత్రి గారు చెప్పినట్టు 436 కోట్లు అవుతుంది ఈవేళ ఒక్కరోజు 436 కోట్లు. ఎంత ఖర్చు అయినా ఎన్ని పనులు ఉన్నా నేను చెయ్యాలి తప్ప. మరి మహిళా బస్సు ఇచ్చారు, 753 మందికి ఇస్తున్నాం ఒక అనకాపల్లి జిల్లాలో. అదే నర్సీపట్నం నియోజకవర్గం ఈవేళ గొలుగొండ మండలానికి 301 మందికి ఈవేళ పడుతుంది. అలాగే నాతవరం మండలానికి 377 మందికి ఈవేళ పడుతుంది. నర్సీపట్నం మండలానికి మొత్తం 450 మంది, మాకవరపాలెం మండలం 487 మంది. మన నియోజకవర్గంలో నర్సీపట్నం నియోజకవర్గం మొత్తం కలిపితే 1615 మందికి, 1615 మందికి ఇవాళ 15,000 రూపాయలు. ఇది నర్సీపట్నం నియోజకవర్గం చెప్తాను, రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు. ఇటువంటి కార్యక్రమం చేస్తున్న ముఖ్యమంత్రి గారికి, వారి సంపూర్ణ సహకారం ఇస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి, పూర్తి సహకారం అందిస్తున్న బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది.